రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవ, ఇంతసేపు కూడా మీ కృపా కనికరాన్ని బట్టి ఉదయకాల సమయంలో నీతిమంతుల గురించి మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. నీతిమంతుల కోరిక ఉత్తమమైనదని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలోనైనా ప్రభా, నీతిమంతుల యొక్క ప్రతి ఒక్క కోరికను మీరు తీర్చే దేవుడు. వారి కోరికలు ఉత్తమమైనవని మాకు తెలియజేస్తారు కాబట్టి డెఫినెట్లీ వారి ప్రతి అవసరాన్ని మీరు తీర్చే దేవుడు, వారికి సహాయం చేసే దేవుడు. మీ రక్తంలో ఎందరైతే కడగబడ్డారో, బాప్తిసం పొందారో నాయన ప్రభు, వారందరూ నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఇంకా ఎంతమంది అయితే నీతిమంతులుగా తీర్చబడలేదో వారందరూ కూడా తండ్రి మీ వద్దకు వచ్చి మీ రక్తంలో కడగబడి నీతిమంతులుగా తీర్చబడుటకు సహాయం చేయండి. తర్వాత నాయన ప్రభా, వారి కోరికలు కూడా మీరు తీరుస్తారు. అలాగే వారి కోరికలు ఉత్తమమైనవిగా ఉంటాయి, మీకు మహిమ తెచ్చేలా ఉంటాయి, మిమ్మల్ని సంతోషపరిచేలా ఉంటాయి, వారు కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. ఆ రీతిగా చేయమని ఎంతమంది అయితే మీ పాదాల చెంతకొచ్చి ప్రభు నన్ను కూడా నీతిమంతులుగా నీతిమంతురాలుగా చేయండి తండ్రి, నన్ను కూడా బాగు చేయండి అయ్యా, సరి చేయండి అయ్యా, నా జీవితాన్ని మార్చండి అయ్యా, నా జీవితంలో అద్భుతం చేయండి అయ్యా, ఎంతమంది మీ పాదాలు పట్టుకుంటున్నారు తండ్రి, వారందరి జీవితాల్లో మీరు కార్యము చేయండి, దయచూపెట్టండి, సహాయం చేయండి, క్షేమాన్ని ఇవ్వమని మీకే వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ దయచూపెట్టమని, కనికరించమని సమస్త స్తుతి ఘనత మహిమలు మీకే చెల్లించుకుంటూ ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పైన అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.